点了。 ప్రభునామంలో చేరు వచ్చిన అందరికి వందనాలు తమ్మగారికి వందనే గారు ఈ రోజు కార్టేజ్ ప్రేయర్ మీటింగ్ లో ఈ వక్ కార్టేజ్ ప్రేయర్ మీటింగ్ దాని పుట్టరాజు గారి కుటుంబంలో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి పుట్టరాజ్ పుట్టరాజు బాబు వారు మనీ బంధు దేవుని వాక్యాలు చూసుకున్న దేవుడు కొట్టి తమకాయ తీసుకుంటారా సాయినగర్ క్రిస్టియన్ అసెంబ్లీ సంఘాన్ని ఆహ్వానించి సాయినగర్ కృష్ణ అసెంబ్లీ సంఘ ప్రాంత మధ్య దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి సమయం ఇచ్చినందుకు దేవ వాక్యను సమీ సమయాన్ని పెట్టేకాట్రాజ్ గారికి వారి కుటుంబి మా హృదయపూర్వకమైన వందనములు పుట్రాజు వారి కుటుంబంతో కుటుంబ వందనూ ఈ సమయంలో దేవుని వాక్యంలో పెంచి ఈ సమయంలో దేవుని వాక్యం ఏంటరే కుటుంబంలో కుటుంబ దీ తండ్రి తందే తల్లి తాయి పిల్లల మక్కడు పాత్ర పాత్ర ఏనిది ఎలాగున ఉండాలో హేగిరెందు దేవుని వాక్యంలో నుంచి దేవుని వాక్య వచనూ కొన్ని మాటలు మనం తెలుసుకున్నాము గెలవ మాటలను తిరుగుకున్నాము ప్రస్తుతము ప్రస్తుతంగా తండ్రిగా కుటుంబంలో బాధ్యత త ముఖ్యవాద అంశ రెండవ రాసిన పత్రిక ఎరడనే కొరింత పన్నెండవ అధ్యాయము హెండే అధ్యాయ పద్నాలుగవ వచన చదువుకున్నాను పద్నాలుగనే వచన నోడంత ఇదిగో ఈ మూడవసారి నీ ఎద్దుకు వచ్చినప్పుడుగా ఉన్నాను ఇదిగో ఈ మూడనే సారి ఆ నిన్న సన్నిధిగా సిబ్బంది వచ్చినప్పుడు బరువగా నీకు భారంగా ఉండను నీ నగే భారవగానే నీ సొత్తులు కాదు నిన్న సొత్తులు ఆ సలు నిమ్మునే కోరుచున్నాను నిమ్మనే నోడుతీనే పిల్లలు తల్లిదండ్రుల వరకు కాదు మక్కడు తంది తిడో ఆగే తల్లిదండ్రులు పిల్లల కొరకు ఆస్తి కూర్చతగినది కదా తండ్రి తల్లి తండో తండ్రి తాయి కూడా మక్క నోడే తెలుగు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేస్తున్నా తేవే సహాయం కొట్టే ప్రార్థన మాట్లా మమ్మల్ అన్నింటిగా ప్రేమిస్తున్న మాట వరకు ప్రేమంత్రి మా కురుకు ఆశీర్వించమని ఆశీర్వదించు యేసు సోదర సోదరి యేసుక్రీస్త సోదర సోదరి ఒక మంచి క్రైస్తవ కుటుంబంగా ఉండడానికి ఒళ్ళ క్రైస్త కుటుంబ ఇరవేకా బాధ్యత ತಂದೆ ತಾಯಿಯ ಒಂದು ಮುಖ್ಯವಾದ ಅಂಶಗಳೇ ಈ ಭಾಗ ಚೂಸ್ತೆ ಈ ಭಾಗದಲ್ಲಿ ನಾವು ನೋಡಿದ ನೋಡಿದ ಹಾಗೆ ತಂಡಿಗ ತಂಡ ಬಾಧ್ಯತ ತಂದೆಯ ಒಂದು ಮುಖ್ಯವಾದ ಕೆಲಸಗಳು ಈ ಭಾಗ ಮನ ಈ ಭಾಗದಲ್ಲಿ ನಾವು ಗಮನಿಸಿದರೆ ಪಿಲ್ಲಲು ತಲೀದ ಕೊರಕ್ ಕಾದು ಮಕ್ಕಳು ತಂದೆ ತಂದೆ ತಾಯಿಯವರೆಗೂ ಇಲ್ಲ ಎಂದು ತಲೀದೇ ಪಿಲ್ಲಲು ಕೊರಕು ಆಸ್ತಿ ಕೋರ್ಚ ತಗದಾ ತಂದೆ ತಾಯಿನೇ ಮಕ್ಕಳ ಆಸ್ತಿ ನೋಡಿಕೊಳ್ಳೋ ಹಾಗೆ ದಿನ ಸಾರಾಂಶ ಏನ್ ಅಂಟಿ ಇದರಲ್ಲಿ ಸಾರಾಂಶ ಏನೆಂದರೆ ತಂದ್ರಿಗ ತಂದೆಯು ಕಷ್ಟಪಡಿ ಕಷ್ಟಪಟ್ಟು ಪನಿಚೇಸಿ ಕೆಲಸ ಮಾಡಿ ಪಿಲಕ್ಕೂ ಮಕ್ಕಳಿಗೂ ಭಾಗ್ಯಕ್ಕೂ ಆ ಹೆಂಡತಿಗೂ ಪೋಷಣೆ ನಿಮಿತ್ತನು ಪೋಷಣೆ ಮಾಡುವ ಹಾಗೆ ಸಮಸ್ತ ಸಮಸ್ತವನ್ನು ಸಮಪೋರ್ಚಾಲಿ శ్రమవాహి నోడాలకు అవసరాలు అవసరగడు వారికి తీర్చాలి అవరి కొడవే అని మనం చూస్తున్నాం నవ్వు నోడు తిందేవే ఎఫ్ఎస్సి పత్రికలో ఎఫ్ఎస్సి పత్రిక పత్రిక ఏంటి నాలుగవ ఆరవ అధ్యాయంలో ఆరవ అధ్యాయదండి నాలుగవ వచనంలో నాలుగనే వచనం నాలుగనే వచనదండి మనం ఈ రీతిగా చదువుకుంటాం ನಾವು ಈ ರೀತಿಯಾಗಿ ನೋಡಿಕೊಳ್ಳುತ್ತಿದ್ದೇವೆ ನೋಡುತ್ತೇವೆ ತಂಡ್ಲಾದ್ ತಂದೆಯೇ ನೀ ಪೆಲ್ಲಕ್ಕೂ ಕೋಪ ಮುಗಿಯ ನಿಮ್ಮ ಮಕ್ಕಳಿಗೆ ಕೋಪ ಬರೋದಾಗಿ ಪ್ರಭು ಯಿಕ್ಷೆಲೋನು ತಂದೆಯ ಶಿಕ್ಷೆಯು ಬೋಧ ಲೋನು ಬೋಧಲು ಪೆಂಚುಡಿ ಅವರನ್ನು ಕೊಡಿರಿ ಕಾಬಟ್ಟಿ ತಂದು ತಂಡ್ಲು ಅದ ಹಾಗೆ ತಂದೆ ತಾಯಿ ಕಷ್ಟಪಡಿ ಪನಿಚೇಸಿ ಕಷ್ಟಪಟ್ಟು ಕೆಲಸ ಮಾಡಿ ಪಿಲ್ಲನ್ನು ಪೋಷಿಸಲಿ ಮಕ್ಕಳನ್ನು ಬೆಳೆಸುವ ಹಾಗೆ ಪಿಲ್ಕು ಕೋಪಮು ಕುಟ್ಟುಕೂಡುದು ಮಕ್ಕಳನ್ನು ಕೋಪದಲ್ಲಿ ಬೆಳೆಸಬಾರದು ದೇವನಿ ಕ್ರಮ ಶಿಕ್ಷಣಗಳು ಕೆಂಚಾಲಿ ದೇವರ ಕ್ರಮದಲ್ಲಿ ಬೆಳೆಸಬೇಕು ದ್ವಿತೀಯೋಪದೇಶ ಕಾಂಡಮು ಆರು ಅಧ್ಯಾಯೋಪದೇಶ ಕಾಂಡ ఆరు అధ్యాయము ఆరు అనే అధ్యాయ ఆరు ఏడు వచనములు ఆరు ఏడు వచన నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయంలో ఉండవలేను ద్వితీయ ప్రదేశ కాండము ఆరు అధ్యాయము ఆరు ఏడు వచనములో ఈ రీతిగా మనం చదువుకుంటాం ద్వితీయ ప్రదేశం నేను చదువుతాను నేను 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 నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయంలో ఉండవలను నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడును త్రోబను నడుచునప్పుడును కండుకున్నప్పుడును లేచినప్పుడును వాటిని కూర్చి మాట్లాడవలను సూచనగా వాటిని నీ చేతికి కట్టుకునవలను ఈ వాక్య భాగంలో మనము సారాంశంగా ఏం చూస్తున్నాము అంటే ఈ వాక్య భాగం నుండి నా సారాంశం నోతుంది అంటే తండ్రిగా కష్టపడి పని చేసి బాణిని పిల్లలని పోషించాలి కష్టపట్టు తందా ఎడతీ మొక్కలను బెడస బాగుతుంది పిల్లలకు క్రమశిక్షణ తండ్రినే చూడాలి ಮಕ್ಕಳನ್ನು ಕ್ರಮವಾಗಿ ಕ್ರಮೇಯವಾಗಿ ತಂದೆಯನ್ನೇ ನೋಡಬೇಕಾಗುತ್ತದೆ ದೇವನಿ ಕ್ರಮ ಶಿಕ್ಷಣ ದೇವರ ಕ್ರಮದಲ್ಲೇ ಬೆಳೆಸಬೇಕಾಗುತ್ತದೆ ಇಪ್ಪಡುಗ ಅನೇಕ ಕುಟುಂಬಗಳು ಭಾಗ್ಯತೆ ಮನವಿಸೋದ್ ತಾಯಿಯ ಒಂದು ಮುಖ್ಯವಾದ ಅಂಶಗಳನ್ನು ನಾವು ನೋಡ ನೋಡಬೇಕಾಗುತ್ತದೆ ಈತೃ ಪತ್ರಿಕಾ ರೆಂಡ ಅಧ್ಯಾಯವು ನಾಲ್ಕು ಐದು ವಚನಗಳು ಈತನು ಬರೆದ ಪತ್ರಿಕೆ రెండవ అధ్యాయము రెండవ వచ్చిన నాలుగు ఐదు వచనములు నాలుగు ఐదు వచ్చిన యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించు వారును స్వస్థ బుద్ధి గల వారును పవిత్రులను ఇంత ఉండి పని చేసుకుని వారును మంచి వారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయు వారినై బోధించుము ఈ వాక్య సారాంశంలో తల్లులుగా యవన స్త్రీలు తమ భర్తలను ప్రేమించాలి తన తండన స్త్రీను తల్లిగా తన భర్తను ప్రేమిస్తూ తందయో తన ఎనితయో ప్రే ప్రీతి తన పిల్లలను ప్రేమించాలి తన మక్కలను ప్రే ప్రీతిసేకు మంచి వారి ఉండాలి ఒళ్ళిరేకు కాబట్టి కుటుంబండు తల్లి బాధ్యత కుటుంబాల ముఖ్యమైన తన భర్తను ప్రేమించేదిగా ఉండాలి తన హెడత ప్రీతి నోడక పిల్లలను ప్రేమించేదిగా ఉండాలి కూడా ప్రీతి నోడక ఇంత ఉండి మంచి సాక్షిను పొందాలి మనం ఒళ్ళ సాక్ష్యను ఆస పిల్లల యొక్క బాధ్యత మనం చూస్తే మొక్క మక్కడ బాధ్యత చూస్తే నోడే వారు తల్లిదండ్రులకు లోబడి ఉంటు ఆ తందే తే విధేరాగ్ వారి యొక్క గౌరవాన్ని కాపాడుచు గౌరవాన్ని కాపాడుకుంటూ తల్లిదండ్రులను గౌరవిస్తూ తందే తను గౌరవిస్తా పెద్దవాళ్ళు అయినప్పుడు దొడ్డవరంతర వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూడాల్సిన బాధ్యత కూడా పిల్లల మీద ఉంది ముగు కాదంతరం తంది తాయి నోడుకోను మక్కడ ఆ కర్తవ్య ఇదే ఆ విషయాన్ని ఆ విషయల్లి మార్కు సువార్త ఏడవ అధ్యాయంలో సువార్తె పదో వచనం నుంచి పదమూడవ వచనం వరకు మనం చూస్తే ఏనె అధ్యాయం హతనే వంశన హంశనం వరకు యేసుక్రీస్తు ప్రభు బాలుడిగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు బాధ్యద తల్లిదండ్రులకు ఎలా ఉన్నా సహాయం చేశాడు అనే విషయాన్ని మనం గమనించగలం తండె తాయి హే సహాయారు నోడతీ ఒక మంచి క్రైస్తవ కుటుంబంగా ఒక క్రైస్తవ కుటుంబ ఆగి ప్రతి విధమైన దైవ ఆశీర్వాదాలు పొందుకుంటూ ప్రతి దిన దేవర దైవ ఆశీర్వాదం అందుకుంటూ చక్కటి భార్యను పిల్లలను కలిగి ఒళ్ళే ఎడితి మొద నోడుకుంటూ కష్టపడి పని చేసుకుంటూ ಕೆಲಸ కలసం పిల్లలు ఇతరుల మీద ఆధారపడకుండా మక్కలు బేరే ఆందనని పోషిస్తూ ఆడుస్తారు తండ్రిగా తిగా ఆ అనితయ్య భార్యను ప్రేమిస్తూ ఆయన ప్రీతిస్తా పిల్లల్ని ప్రేమిస్తూ మక్కలను ప్రీతిస్తా వారికి అవసరాలు తీరుస్తూ అవసరం తీ తీరుస్తా దైవ సంబంధించిన క్రమశిక్షణలో వారిని చూస్తూ దైవ ఆ సంబంధ కార్య బతా క్రమశిక్షణలో వారిని పెంచుతూ ಕ್ರಮ ಕ್ರಮವಾಗಿ ಅವರಲ್ಲಿ ಬೆಳೆಸುತ್ತ ದೊಡ್ಡವರ ತಂದೆ ತಾಯಿಯ ಆ ಪ್ರೀತಿಸುತ್ತ ಬಾರಿನ ಕೂಡ ಪೋಷಿಸಾಲ್ಸಿನ ಬಾಧ್ಯತ ಹೆಣತಿ ಕೂಡ ಬೆಳೆಸುವ ಹಾಗೆ ಬಾಧ್ಯತೆಗಳು ಏನು ತೆರೆ ಕುಂದಿ ಇದೆ ಎಂದು దేవుని వాక్యంలో మనం నేర్చుకున్నాము దేవుని ఆ అలాగనే కాదరే ప్రభువు దేవరు పుట్టిరాజు గారి కుటుంబాన్ని అంతటిని పుట్టిరాజు గారి కుటుంబాన్ని ఎల్లనూ వింటున్నటువంటి అన్ని కుటుంబాలను ఎల్ల కుటుంబాలను దేవుడు ఆశీర్వదించును గాక దేవుడు ఆశీర్వదంలో అందరికి వందనములు ఎల్లరిగా వందనములు మీ పరిచితమైన తొందర స్తోత్రాలు సోదరులు ఉన్న పుట్టిరాజు గారి కుటుంబాన్ని సాయంకాలంలో దర్శించడానికి వారితో కలిసి కొద్ది నిమిషాలు సోవాసులు చేయడానికి మీ కృప మా గణగిరి తెలుసు మీ తొందర స్తోత్రాలు ఆయన వారి యొక్క తండ్రులు నేను తాత దగ్గర నుంచి కూడా క్రైస్తవ జీవితంలో జీవిస్తూ ఉంటున్నారు నేను బాల్యుష్ నుంచే ఆయన భయభక్తులు పెరుగుతూ ఉంటున్నారు అందుని బట్టి మీకు స్తోత్రాలు ఆయన మీ యొక్క రక్షణ సువార్తను కూడా గ్రహించడానికి ఆయన సంపూర్ణంగా మీ బిడ్డగా తీర్చిపడటానికి మీ కృపణాన్ని గ్రహించండి కుటుంబం తండ్రి తల్లి పిల్లలు ఎలాగుండాలో మీ దాసుల ద్వారా కొన్ని మాటలు కొన్ని పరిటనలో నుంచి దాని బట్టి స్థూత్రాలు అవును కదా నేను అడిగిన కుటుంబం నైనా నిజమా భార్య పిల్లలు ఎలాగుంటారో మీరు గుర్తు చేశారు అలాంటి నాయన జీవితాల్లో మా కుటుంబాలు కట్టపడటానికి కుటుంబాలుగా ఉండటానికి ఆదర్శకరమైన కుటుంబాలుగా అనేకులకి నేను మోడల్గా ఉండటానికి కృషి చూపించడానికి ఈ రాత్రి కాలకు ప్రత్యేకమైన నిర్దీవులతోటి పుట్టిరాజు గారిని కుటుంబాన్ని జీవించుకొని నేను పిల్లల ముగ్గురిని నేను గాంధీ బంకిల్ని ఏంజులను నేను యోసులో బిడ్డలో జ్ఞానంలో చదువులో నీ దయలో మనుషుల దయలో వృద్ధులు చేయమని రానున్న రోజుల్లో బిడ్డలు నీ యొక్క భయభక్తులు కలిగి జీవించడానికి నేను అలానే పుట్టిరాజు గారి నేను నా సర్జీ బట్టి తల్లిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రి కాలం ప్రత్యేకమైన మీ దేవుని ప్రజలు కాపాడమని కాపాడు మరి ఒకసారి నీ సన్నిధిలో మేము కనపడ పర్యంతరం వల్ల భద్రం కాపాడు పరిశుద్ధమైన